ఇప్పుడు మనము ఆర్మ్ డౌన్ అనేది తీసుకోవాలండి. ఓకేనా? ఆర్మ్ డౌన్ అనేది మనం ఏ విధంగా తీసుకోవాలి అనేది ఇప్పుడు నేను మీకు క్లియర్గా చూపిస్తాను చూడండి. మనం జాకెట్ వెనకాల భాగం తీసుకోవాలండి. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ మనము షోల్డర్ ఖర్చు కోసం ఒక లైన్ అనేది వేసాం కదా, ఇక్కడ ఫిట్టింగ్ లైన్ కోసం ఒక లైన్ అనేది వేస్తున్నాం కదా. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడ వరకు, ఓకేనా, ఈ సంఖ లూజ్ అనేది మనం కొలత పెట్టుకోవాలన్నమాట. ఇక్కడ నాకు ఎనిమిది ఇంచులు వచ్చిందండి. ఓకేనా? ఈ మనకి ఆర్మ్ లూజ్ అనేది ఎంతైతే వస్తుందో దాన్ని మనం మూడు భాగాలు చేసుకోవాలండి. ఇక్కడ మనకి ఆర్మ్ లూజ్ అనేది ఎనిమిది వచ్చింది కాబట్టి ఎనిమిదిని మూడు భాగాలు చేసినట్లయితే రెండు పాయింట్ ఆరు అనేది వస్తుంది. ఇప్పుడు మనం ఈ రెండు పాయింట్ ఆరుకి అరించు కలపాల్సి ఉంటుంది. రెండు పాయింట్ ఆరుకి అరించు కలిపితే ఎంత? మూడు పాయింట్ ఒకటి. ఈ మూడు పాయింట్ ఒకటి అనేది మనము ఆర్మ్ డౌన్గా తీసుకోవాలి. ఎవరికైనా అంతేనండి, మీ యొక్క ఆర్మ్ లూజ్ మీకు ఎంతైతే వస్తుందో దాన్ని మూడు భాగాలు చేసుకోవాలి. మూడు భాగాలు చేసుకున్నప్పుడు మీకు ఎంతైతే వస్తుందో దానికి మీరు తప్పకుండా ఒక అర ఇంచు కలపాల్సి ఉంటుంది అనమాట. ఓకేనా? ఇప్పుడు ఈ మూడు పాయింట్ ఒకటి అనేది మనం ఇక్కడ నుంచి కిందకి మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. ఈ విధంగా మనం ఆర్మ్ డౌన్ అనేది తీసుకోవాల్సి ఉంటుందండి. ఇప్పుడు మనం స్ట్రైట్గా లైన్ వేసుకోవాలి.